అమ్మమ్మ దుర్గమ్మ చీరలే కట్టంగా, అమ్మమ్మ దుర్గమ్మ చీరలే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ చీరలే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ చీరలే కట్టంగా, చీర మీద ఆడింది నాగు, చీర మీద ఆడింది నాగు, చీర మీద ఆడింది నాగు, చీర మీద ఆడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. అమ్మమ్మ దుర్గమ్మ బొట్టునే పెట్టంగా, అమ్మమ్మ దుర్గమ్మ
బొట్టునే పెట్టంగా, అమ్మమ్మ
మాయమ్మ బొట్టునే పెట్టంగా, అమ్మమ్మ మాయమ్మ బొట్టునే పెట్టంగా, బొట్టు మీద ఆడింది నాగు, బొట్టంచు మీద ఆడింది నాగు, బొట్టు మీద ఆడింది నాగు, బొట్టంచు మీద ఆడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. అమ్మమ్మ దుర్గమ్మ కమ్మలే పెట్టంగా,
అమ్మమ్మ దుర్గమ్మ కమ్మలే పెట్టంగా, అమ్మమ్మ మాయమ్మ కమ్మలే పెట్టంగా, అమ్మమ్మ మాయమ్మ కమ్మలే పెట్టంగా, కమ్మ మీదాడింది నాగు, కమ్మంచు మీదాడింది నాగు, కమ్మ మీదాడింది నాగు, కమ్మంచు మీదాడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా.
అమ్మమ్మ దుర్గమ్మ ముక్కరే పెట్టంగా,
అమ్మమ్మ దుర్గమ్మ ముక్కరే పెట్టంగా, అమ్మమ్మ మాయమ్మ ముక్కరే పెట్టంగా, అమ్మమ్మ మాయమ్మ ముక్కరే పెట్టంగా, ముక్కరి మీద ఆడింది నాగు, ముక్కరంచు మీద ఆడింది నాగు, ముక్కరి మీద ఆడింది నాగు, ముక్కరంచు మీద ఆడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. అమ్మమ్మ దుర్గమ్మ రవికనే తొడగంగా, అమ్మమ్మ దుర్గమ్మ రవికనే తొడగంగా, అమ్మమ్మ మాయమ్మ రవికనే తొడగంగా, అమ్మమ్మ మాయమ్మ రవికనే తొడగంగా, రవిక మీదాడింది నాగు, రవి కంచు మీదాడింది నాగు, రవిక మీదాడింది నాగు, రవి కంచు మీదాడింది నాగు. ఆడువాడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. అమ్మమ్మ గాజులే వేయంగా, అమ్మమ్మ దుర్గమ్మ గాజులే వేయంగా, అమ్మమ్మ మాయమ్మ గాజులే వేయంగా,
దుర్గమ్మ అమ్మమ్మ మాయమ్మ
గాజులే వేయంగా. గాజు మీదాడింది నాగు, గాజంచు మీదాడింది నాగు, గాజు మీదాడింది నాగు, గాజంచు మీదాడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా.
అమ్మమ్మ దుర్గమ్మ గజ్జలే కట్టంగా,
అమ్మమ్మ దుర్గమ్మ గజ్జలే కట్టంగా, అమ్మమ్మ మాయమ్మ గజ్జలే కట్టంగా,
అమ్మమ్మ మాయమ్మ గజ్జలే కట్టంగా.
గజ్జ మీదాడింది నాగు, గజ్జంచు మీదాడింది నాగు, గజ్జ మీదాడింది నాగు, గజ్జంచు మీదాడింది నాగు. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా. ఆడు ఆడు నాగమయ్య ఆడుకోవయ్యా, నిన్ను కొలిచే భక్తులను ఆదుకోవయ్యా.
నాగరాజ శివ నాగరాజ, నాగరాజ శివ నాగరాజ, నాగరాజ శివ నాగరాజ, తండ్రి రారా మా తండ్రి రారా. నాగరాజ శివ నాగరాజ, తండ్రి రారా మా తండ్రి రారా. నాగరాజ శివ నాగరాజ, నాగరాజ శివ నాగరాజ, నాగరాజ శివ నాగరాజ, తండ్రి రారా మా తండ్రి రారా. నాగరాజ శివ నాగరాజ, తండ్రి రారా మా తండ్రి రారా. నాగరాజ శివ నాగరాజ, నాగరాజ శివ నాగరాజ. జై ఆదిపరాశక్తికి, అమలగన్నమ్మకు, బెజవాడ దుర్గా మాతకు.